మనము సీరియల్ ఒక డైలాగ్ చెప్పేటప్పుడు మనకు నార్మల్‌గా ఉంటది. కానీ అందరితో కలిసి చెప్పాలంటే కొంచెం ఇబ్బంది ఉంటది.
హ్మ్. హ్మ్.
నాన్నతో చెప్పేటప్పుడు ఏమైనా ఇబ్బంది పడ్డావా?
లేదు లేదు.
హ్మ్.
ఆయన ఆల్రెడీ ఆల్కహాల్‌లో ఉంటారు కాబట్టి ప్రాబ్లమ్ లేదు.
కవర్ చేసేస్తా.
మనిషి ఉన్నా లేకపోయినా చెప్పేస్తూ ఉండొచ్చు.
ఓకే. మీరు తాగేటప్పుడు అంటే ఆ వర్ష అవి రావాలి కదా! అవుట్‌పుట్ మా డైలాగ్స్ అని. అట్లా ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా?
ఏం లేదు, అంటే స్టేజ్ నుంచి వచ్చాం కదా, దానికి ఇంత అలవాటు.
హ్మ్. హుహు. అలవాటు లేదు. ఒక్కసారి తాగినట్టు చేయరా? వీళ్ళిద్దరిని తిట్టరా నా ముందు? మంచి నిమ్మలంగా కూర్చోరు అప్పటినుంచెల్లి. నా కడుపు మంట లేస్తుంది. <laughs> ఆ! ఒక్కసారి ఇద్దరిని తిట్టండి. మీరు ఏ ఏ రకంగా చేస్తారు? మీరు కూడా ఏయండి ఒకసారి. ఓకేనా? హ్మ్.
నువ్వెంత కాలేజ్‌కి వెళ్ళవు అని
ఏంట్రా కాలేజీకి వెళ్ళవా?
నువ్వు ముందు మందాపవా?
మాట్లాడితే మందు మీదకి వెళ్తుంది తప్ప వేరే ప్రాబ్లదా?
ఇదే ఇవి తగ్గించుకుంటేనే మంచిది.
కాలేజ్‌లో బుక్స్ లేవు. డబ్బులు తీ.
డబ్బులు ఈయన దగ్గర ఉంటే మనం ఎప్పుడో బాగుపడతాం కదా.
నా దగ్గర కట్టలు ఉన్నాయిరా, డబ్బులు కట్టలు కాదు, బీడీ కట్టలు.
ఏ తీ మరి.
సో ఇలా ఇలా ఉంటుందండి.
సూపర్ అండి. చాలా ఫన్నీగా రైటర్‌ని మెచ్చుకోవాలి ఫస్ట్ డైలాగ్స్
ఎస్, అవును
యాహ్!
రాయడం ఇవన్నీ.
డైలాగ్స్ అదిరిపోతున్నాయి అసలు.
అవును.
డైలాగ్స్ ఎలా ప్రాక్టీస్ చేస్తారు?
ఇలాగే
<laughs> ఇలాగనే కూర్చొని ప్రాక్టీస్ చేస్తారా?
ఎస్, ఒక రీడింగ్ ఇస్తారు. సో వీల్ అంటే ఎలా అనుకుంటాము, ఎలా చేయాలి ఏంటి అని, then we'll go for the take.
హ్మ్. హ్మ్. Okay. ఇలా చాలా అమాయకంగా ఉన్నాడు.
నేను
రియల్‌గానే అమాయకుడేనా?
ఏ లేదు లేదు.
హ్మ్.
ఇదొక ఫేస్ అంతే.
ఫేస్ ఒకటే.
ఆ!
సేమ్
సెకండ్ వర్షన్ ఉందన్న.
సెకండ్ వర్షన్.
నా అలాంటి వర్షన్ మనోడికి కూడా ఉంది, సేమ్ ఫేస్ ఎగ్జాక్ట్లీ అంతే కదా.
ఓకే. అన్నకు మించిన తమ్ముడు.
బాప్ ఏక్ నెంబరితో బేటే
ఓకే.
కాయిన్‌కి 2 ఫేసెస్ ఉన్నట్టు
100 నెంబరీ,
హుహు.
మనిషి.
ఓకే. ఇప్పుడు
వీళ్ళకి నా పోలికలే.
అస్సలు రాలేదు.
అది వచ్చినా చెప్పుకోరయ్యా. <laughs> ఓకే. మీ ఆవిడ ఎలా లేదు?
అదొక పెద్ద కథ.
అవునా? ఓకే. ఓకే. పాపం. తొందర
అందరూ నేను చంపి జైలుకి వెళ్ళాను అనుకుంటారు, కానీ అదేమైందో మాకు తెలియాలి.
అవును. తర్వాత కథలో తెలుసు. <laughs> ఓకే. అంటే నారాయణ అని పేరు, కేశవ అండ్ కన్నా ఎలా అనిపించింది?
కన్నా.
పేర్లు ఎలా ఉన్నాయి మీకు బయట ఇప్పుడు?
యాహ్!
చాలా బాగున్నాయి.
కృష్ణుడు అంటే మాకు ఇష్టం కదా బేసికల్‌గా.
హ్మ్. హ్మ్.
సో, అన్ని
సో బృందావనంకి తగ్గ పేర్లు మావి.
బృందావనం తగ్గట్టు పేరు.
ఎస్,
మా ఇంటి పేరే బృందావనం కదా,
అవునయ్య! చూడదగ్గ బృందావనం మీది.
కొంచెం చెక్కు చెదిరిన బృందావనం.
<chuckles> కొంచెం కాదు మొత్తం.
అదే
ఇంకెంత చెదిరినా చెదరడానికి ఏం లేదు బృందావనం.
అది సెట్ చేయడానికే అమ్మాయి మా ఇంటికి వస్తుంది.
ఓకే. ఇప్పుడు అమ్మాయి కొత్తగా వస్తుంది. మీ ఇంటికొస్తుంది కదా! ఎలా చూసుకోవాలనుకుంటారు ఒక మామగారిలా?
కూతురులా చూసుకోవాలనుకుంటున్నాను నేను.
ఆ! ఓకే. తాగకుండా చెప్పిర్రు. తాగినప్పుడు ఎట్లుంటదో చూడాలి.
తాగినప్పుడు కూడా కూతురులాగా చూసుకుంటాను.
హ్మ్. ఓకే. ఓకే. మీకిప్పుడు వదిన ఇంటికొస్తుంది గదా! రిసెప్షన్ అయిపోగానే మీ ఇంటికి రావడం జరుగుతుంది. రిసెప్షన్ గ్రాండ్‌గా చేస్తున్నారు గదా! ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? వస్తే ఎలా చూసుకుంటారు వదినని?
ఒక తల్లిలా చూసుకుంటామండి.
ఓకే.
మాకు తల్లిలో అంటే ఇంతవరకు తల్లి ప్రేమ దక్కలేదు కదా, సో వదిన నుంచన్నా తల్లి ప్రేమ దక్కుతుందని.
ఓకే. కన్నా నువ్వు ఇగ గారాబ కొడుకయిపోతావు గదా! మరిది, చిన్న మరిది. ఎలా ఆట పట్టిస్తావు వదినమ్మను?
ఫర్దర్గా తెలియాలి.
ఫర్దర్గా రైటర్కి తెలియాలి, నీకు కాదు.
<laughs> ఎగ్జాక్ట్లీ, అవును
కదా. ఓకే, ఎక్కడ షూట్ ఎక్కడ జరుగుతుంది? ఇల్లు మాత్రం భలే ఉందండి. అది వెతికిన వాళ్ళని చాలా మంచిగా వెతకాలి.
యాక్చువల్లీ మా దానికోసం సపరేట్ గా మా ప్రొడక్షన్ వాళ్ళు సెట్ చేయించారు.
సూపర్.
యా.
ఓకే, పొదరిల్లు మొత్తంలో ఎవరి క్యారెక్టర్ బాగా అనిపిస్తుంది మీకు?
మీరు చెప్పాలి, ప్రేక్షకులు.
మీరు చెప్పండి. మీకు నాకు
అందరిది ఒకటే అండి, తారతమ్యాలు ఏం లేవు.
ఓకే,
అది ప్రేక్షకులు చెప్పాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు కనెక్ట్ అవుతారు.
ఓకే,
మీ టేస్ట్ని బట్టి మీరు కనెక్ట్ అవుతూ ఉంటారు. ఇప్పుడు నాకు కనెక్ట్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
మీ కనెక్ట్ అయ్యేటోళ్ళు అందరూ ఉంటారు అక్కడ వైన్ షాప్ల దగ్గర.
కనెక్ట్ అయ్యే వాళ్ళు, తిట్టుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
లేడీస్
లేడీస్ తిట్టుకుంటారు, వైన్ షాప్ ప్రియులు మెచ్చుకుంటారు, ఓకే, అంటే మీ క్యారెక్టర్ చేస్తారు కదా ఇప్పుడు పొదరిల్లు అంటే చాలా వరకు రేటింగ్ వెళ్ళిపోయింది.
ట్యాక్స్ పేయర్స్.
అండ్ మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉంది రిసీవింగ్?
చాలా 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 బాగుంది.
మీకు ఏమని అంటున్నారు మీ ఫ్రెండ్స్? ఏందిరా బయట దాగు, ఏం బాగా నటిస్తున్నావు అంటారా?
అవునండి, చాలా మంది.
ఓకే, మీకు ఎలా ఉంది కేశవ్?
నాకు చాలా బాగుందండి, మంచి రెస్పాన్స్ వస్తుంది. అంటే రీచ్ ఫస్ట్ బ్లెస్ ఏంటంటే మా సీరియల్ మంచి రీచ్ వచ్చింది. ఫస్ట్ డే ఓపెనింగ్ లోనే మంచి రీచ్ వచ్చింది. So we are so happy for that. మా ప్రొడక్షన్ హౌస్ హ్యాపీ అయితే we are happy.
Okay, కన్నా నీది?
సేమ్ అండి. అన్నయ్య వదిన ఎలా ఉన్నారా అని డైరెక్ట్ గా ఫోన్ చేసి అడుగుతున్నారు.
ఓకే, అవును, ఈ అన్నయ్య వదిన సెట్ లో ఏమని పిలుస్తారు మీరు ఇద్దరిని?
యాక్చువల్లీ పేరు పెట్టే పిలుస్తారు.
పేరు పెట్టి పిలుస్తారు.
మా పేర్లు పెట్టే పిలుస్తారు.
ఓకే, పేరు పెట్టి నవ్వుకుంటారు. మాట్లాడతాడు అంటే హీరో కొంచెం చూస్తే గనక దాన్ని తింగర్ తింగర్ చేస్తుంటాడు కదా, సెట్ లో ఎలా ఉంటాడు?
క్వైట్ ఆపోజిట్ ఉంటాడు.
అయ్యో, ఇక్కడ తింగర్ తింగర్ చేస్తాడు,
తింగర్ తింగర్ చేస్తుంటాడు. బట్ అలాంటి
క్యారెక్టర్ అలాంటిది కదా.
కానీ రియల్ కాదు, silent person.
Only real.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.